శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి youtube ప్రేక్షకులకు. స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఎంతో శక్తివంతమైన వశీకరణ కార్యక్రమం అండి. అదేవిధంగా మనం ఈ కార్యక్రమం ఎవరికి చేస్తామంటే, మనకు ఎవరైతే దూరంగా వెళ్ళిపోయారో, భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు, ప్రియుడైనా కావచ్చు, ప్రియురాలైనా కావచ్చు, అదేవిధంగా కుటుంబ సభ్యులైనా కావచ్చు, మీరు వెళ్ళిపోయినారన్న బాధ అనేది మీకు ఉంటే మాత్రం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారి నంబర్కి సంప్రదించండి. ఎట్లాంటి వ్యక్తినైనా సరే 3 నుంచి 4 రోజుల్లోనే మీ చెప్పు చేతుల్లో అనేది పెట్టడం జరుగుతుందండి. అదేవిధంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న వశీకరణ మంత్రం అనేది 12 సార్లు అనేది మనం జపించాల్సి ఉంటుంది. అదే వశీకరణం కార్యక్రమం అయిన తర్వాత 12 సార్లు 3 రోజులు ఈ వశీకరణ మంత్రం అనేది జపించిన తర్వాత మనకు శాశ్వతంగా ఆ వ్యక్తి మన చెప్పు చేతుల్లో ఉండడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఎవరికి ఎటువంటి సమస్యలున్నా కానీ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువు గారికి సంప్రదించండి. 100% గ్యారంటీగా రిజల్ట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ధన్యవాదాలు.